జ్వాలాముఖి ఆలయంలో శాశ్వత జ్వాల, కాలాన్ని మించిన రహస్యం. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రాలోయలో ఉన్న జ్వాలాముఖి ఆలయంలో శతాబ్దాలుగా శాశ్వత జ్వాల వెలుగుతోంది. కాని దీని ఇంధన మూలం ఏమిటో ఎవరూ కనుగొనలేకపోయారు. పురాణ కథనాల ప్రకారం ఈ జ్వాల జ్వాలాముఖి దేవి స్వరూపమేనని చెబుతారు. శతాబ్దాల క్రితం మొఘల్ చక్రవర్తి అక్బర్ దీని మహత్తును పరీక్షించడానికి ఆలయాన్ని నీటితో ముంచివేశాడు. కాని జ్వాల మరింత ప్రకాశించింది. ఆశ్చర్యపోయిన అతను బంగారు వస్తువు జ్వాలాకి అర్పించగా అది కరిగిపోయిందని చెబుతారు. ఆధునిక శాస్త్రవేత్తలు దీని అసలైన కారణాన్ని కనుగొనడానికి అనేక పరిశోధనలు చేశారు. కొందరు భూగర్భ వాయువు అని ఊహించారు. కాని ఆ ప్రాంతంలో అటువంటి వనరులు లేవు. మరింత విచిత్రమేమిటంటే, ఎలాంటి స్పష్టమైన ఇంధనం లేకున్నా ఈ జ్వాల తానంతట తాను పెద్దదవుతుంది, చిన్నదవుతుంది. స్థానిక ప్రజలు రాత్రివేళ ఆలయంలో నీడలు నృత్యం చేయడం మరియు గాలిలో మెల్లగా వినపడే శ్లోకాల గురించి చెబుతుంటారు. ఈ జ్వాల ఒక తెలియని శక్తి ప్రభావమా? లేక దేవీ శక్తి నిజంగా తన ఉనికిని వెల్లడిస్తున్నదా?